ఉల్లాకు పచ్చడి రెడీ అయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఈ ఉల్లాకు పచ్చడి అన్నంలోకైనా దోశలకు కూడా చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా తినొచ్చు. ఇది ఇది ఒక్కటి చేసుకుంటే చాలండి. మూడిట్లో మూడిట్లో వేసుకొని తినొచ్చు. నాకైతే ఇది కలుపుతా ఉంటేనే నోట్లో నీళ్లు ఊరుతున్నాయి. టేస్ట్ అయితే ఎట్లుందో మరి. వేడి వేడి అన్నంలో వేసానండి పచ్చడి. సూపర్ టేస్ట్ ఉందండి ఇది. కారం కరెక్ట్ సరిపోయిందండి. ఉప్పు కొంచెం తక్కువ ఉంది, ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. నేను ఎలా చేశానో మన వీడియోలో చూడండి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఉల్లాకు పచ్చడి చేస్తున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. పావు కేజీల సగం ఉల్లాకు తీసుకున్నా, పదిహేను పచ్చిమిర్చి తీసుకున్నా. ఈ పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువ ఉంటాయండి. మీ కా మీ టేస్ట్ని బట్టి తీసుకోండి పచ్చిమిర్చి. రెండు టమాటాలు తీసుకున్నా. ఇవన్నీ కడిగి కట్ చేసుకున్నా. ఈ వేర్ల కాడికి కట్ చేసుకోవాలి. ఈ వేర్లున్న కాడికి తీసేసుకోవాలి. ఇదంతా కూడా శుభ్రం చేసుకోవాలి మొత్తం. ఇలాంటివన్నీ నల్ల నల్లగా ఉందంతా తీసేస్తే మట్టి లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ ఉల్లాకంతా శుభ్రంగా కడుక్కుందామండి. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఈ కొసలు తీసేద్దాం. ఇదంతా అట్నే కట్ చేసుకోవాలి. అట్నే పచ్చిమిర్చి కూడా కడిగి రెండు రెండు ముక్కలు చేసుకుందాం. ఉల్లాకు కట్ చేయడం అయిపోయిందండి. పచ్చిమిర్చి కూడా రెండు రెండు ముక్కలు చేసుకున్నా. అట్నే రెండు టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకుందాం. పచ్చిమిర్చి కడిగి పెట్టినాం కదా, ఇవి కొంచెం తడి ఉంటాయండి. ఈ వాటర్ ఇంచే వరకు కలుపుకుందాం. తర్వాత ఆయిల్ పోసుకోవాలి. వాటర్ అంతా ఇనికింది. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఇందులోనే టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాం. అట్లనే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం.
పచ్చిమిర్చి వేగినాయి. ఇవన్నీ ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇదే ఆయిల్లో తరిగి పెట్టుకున్న ఉల్లాకు కూడా వేసుకుందాం. ఇదంతా కలుపుకోవాలి. ఇందులోనే రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉంచుదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. టమాటాలు మగ్గినాయండి, ఉల్లాకు కూడా మగ్గింది. అడుగంటకుండా ఇదంతా కలుపుకుందాం. ఉల్లాకు కూడా మగ్గిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చల్లారనివ్వాలి. వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి చల్లారనియండి. ఇవి మిక్సీలో వేసుకుందాం. అట్లనే ఎనిమిది ఎల్లిపాయ రెబ్బలు పొట్టు తీసి పెట్టుకున్నా, ఇవి కూడా ఇందులో వేసుకుందాం. నిమ్మకాయ సైజు కంటే తక్కువ చింతపండు నానబెట్టుకున్నా, ఇది కూడా ఇందులో వేసుకుందాం. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా. ఇప్పుడు ఇదంతా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టడం అయిపోయిందండి. బాగా మెత్తగా కాకుండా ఇట్లా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వేయించి పెట్టుకున్న ఉల్లాకున్న టమాటాలు వేయించినాం కదా, ఇది కూడా ఇందులో వేసుకుందాం.
ఇప్పుడు ఇది కూడా మిక్సీ పట్టుకుందాం. ఇదిగోండి, ఇది కూడా మిక్సీ పట్టడం అయిపోయింది. ఇట్లనే బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇట్లా పట్టుకుంటే రోట్లో నూరినట్టు ఉంటుంది. ఇదంతా ఒక బౌల్లో వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని తాలింపు కోసం ఒక చిన్న మూకుడు పెట్టుకుందాం. ఈ మూకుడు వేడైందండి. మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఒక స్పూను మినపగుండ్లు, ఒక స్పూను శనగపప్పు వేస్తున్నా. అట్లనే ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అట్లనే కరివేపాకు కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు. ఇదంతా కలుపుకోవాలి. ఇందులోనే చిటికెడంతా ఇంగు వేసుకుందాం. ఇంగువ మీ ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేసిన. టేస్ట్ చాలా బాగుంటుంది ఇది ఇంగువ వేస్తే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపు అంతా ఇందులో పోసుకుందాం మిక్సీ పట్టుకున్న దాంట్లో. అంతేనండి ఉల్లాకు పచ్చడి. ఈ వంట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వంటతో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.